అందరికీ నమస్కారం. పొత్తుల్లో భాగంగా జనసేనకు సంబంధించిన ప్రధానంగా ఏ ఏ చోట్ల పోటీ చేయబోతున్నారో ఆ స్థానాలైతే విశ్వసనీయ సమాచారం ప్రకారం మనకు ఒక లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ను ఒకసారి మీకు తెలియజేస్తాను. తెనాలి, భీమిలి, నెల్లిమర్ల, విశాఖ. విశాఖలో అయితే రెండు చోట్ల అవకాశం అయితే ఉంది. విశాఖ నార్త్ లేక సౌత్, చోడవరం లేక అనకాపల్లి, ఈ రెండు చోట్ల ఏదో ఒక చోట అయితే జనసేన అభ్యర్థి నిలబడే అవకాశం ఉంది. తర్వాత పెందుర్తి, పిఠాపురం, కాకినాడ, రాజోలు, గన్నవరం, తర్వాత రాజానగరం, రాజమండ్రి రూరల్ రూరల్లో నిలబడే అవకాశం అయితే ఉంది అభ్యర్థి జనసేనకు సంబంధించి. అమలాపురం, నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, ఏలూరు లేదా కైకలూరు, ఈ రెండు స్థానాల్లో ఏదో ఒక స్థానాల్లో అయితే జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థికి అవకాశం ఇచ్చేటట్లయితే కనిపిస్తుంది. తర్వాత దర్శి, పెడన, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్, రాజంపేట, తర్వాత తిరుపతి లేక చిత్తూరు. ఇక్కడ ఏవి అసెంబ్లీ స్థానాల్లో తిరుపతి లేక చిత్తూరులో, ఇవన్నీ ఇప్పుడు మనం ప్రస్తుతం చెప్పుకున్న స్థానాలు ఏవైతే ఉన్నావో అవి నియోజకవర్గాల వారగా అసెంబ్లీకి అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని జనసేన పార్టీ నుంచి ఇక్కడ నిలబెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళా మేజర్ గా ఎంపీ సీట్లకు వచ్చేసరికి అయితే మనం చూసుకున్నట్లయితే దాదాపు ఖాయం అయినట్లే. ఇప్పుడు మనం ప్రస్తుతం చెప్పుకున్న ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఈ నియోజకవర్గాల్లోనే జనసేన అభ్యర్థులు పోటీ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎంపీ సీట్లకు వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే జనసేనకు మూడు ఎంపీ సీట్లు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఒకటి ఎక్కడంటే కాకినాడ. కాకినాడ నుంచి ఒక ఎంపీ అభ్యర్థి, జనసేన పార్టీ నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబడే అవకాశం అయితే ఉంది. రెండో చోటు మచిలీపట్నం స్థానాలు దాదాపు ఇవి ఖాయమైనట్టు కనిపిస్తున్నాయి. మచిలీపట్నం స్థానాల్లోన జనసేనకు సంబంధించిన ఎంపీ అభ్యర్థిని ఆ మచిలీపట్నంలో నిలబెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత అనకాపల్లి లేదా తిరుపతి, ఈ రెండు చోట్ల నిలబడే అవకాశం ఉంది. తిరుపతి అయితే మేజర్ గా చూసుకున్నట్లయితే తిరుపతిలో బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే ఇస్తారో లేదా కొత్త వ్యక్తులకి ఇస్తారో జనసేన పార్టీ తరపు నుంచి మనం చూడాలి. ఇంకా త్వరలో ఏం జరగబోతుందో. ప్రస్తుతం ఇప్పుడు చెప్పుకున్న ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో, ఎమ్మెల్యే స్థానాలు ఏవైతే ఉన్నాయో దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇవే ఖరారు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మళ్ళా పూర్తిగా ఏమైనా సరే మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా లైక్ షేర్ చేయడం వల్ల మాకు సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ధన్యవాదములు.